81వ కీర్తన. కూర్చోండి, కూర్చుంటే బాగుంటుంది. 81వ కీర్తన 8వ వచనం. నా ప్రజలారా, ఆలకింపుడి, నేను మీకు సంగతి తెలియజేతును. అయ్యో ఇశ్రాయేలు, నీవు మా మాట వినిన ఎడల ఎంత మేలు. అన్యుల దేవతల్లో ఒకటియును నీలో ఉండకూడదు. అన్యుల దేవతలలో ఒకదానికి నీవు పూజ చేయకూడదు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. చూడండి, ఇక్కడ యెహోవాను ద్వేషించువారు వారికి లొంగుదురు, వారి కాలం శాశ్వతంగా నుండును. అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి నేను వారిని పోషించెదను, కొండ తేనెతో నిన్ను తృప్తిపరచెదను. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి అయినను నా ప్రజలు నా మాట ఆలకింపకపోయిరి, ఇశ్రాయేలు నా మాట చొప్పున నా మాట వినకపోయిరి. కాబట్టి వారు తమ స్వకీయ ఆలోచనలు బట్టి నడుచుకున్నట్లు వారి హృదయ కాఠిన్యమునకు నేను వారిని అప్పగించితిని. అయ్యో నా ప్రజలు నా మాట వినిన ఎడల, ఇశ్రాయేలు నా మార్గములు అనుసరించి ఉన్న ఎడల ఎంత మేలు. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును. హల్లెలూయా. మరి యేసుక్రీస్తు ప్రభువారు మరి ఆయన నా మాట ఆలకించండి అంటున్నాడు. దేవుని స్తోత్రం. ఏమంటున్నాడండి? నా మాట ఆలకించండి. హల్లెలూయా. ఆయన మాట ఆలకిస్తే ఎంత మేలు. మనం ఎప్పుడైనా సరే ప్రాణం బిడ్డలు బాగా ఉసురు పెట్టినప్పుడు, ప్రాణాన్ని బాగా బాధ పెట్టినప్పుడు వెంటనే ఏమని పిలుస్తాం? వాళ్ళ పేరును గట్టిగా పిలుస్తాం, అయ్యో అంటాం. హల్లెలూయా. విలవిల ఆడిపోయి ప్రాణం బాగా బాధ పెట్టేస్తుంటే అయ్యో, అది ఎంతో బాధలోంచి వస్తుంది ఆ మాట. హల్లెలూయా. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి, ఆయన మనల్ని పిలుస్తూ ఉన్నాడు. ఆయన తప్ప వేరొక దేవుడు లేడు. హల్లెలూయా. ఆయనే దేవుడై ఉన్నాడు. ఆయన మాట మనం ఆలకిస్తే ఏం చేస్తాడంటే మంచి గోధుమలతో నిన్ను పోషిస్తాడు, కొండ తేనెతో నిన్ను తృప్తిపరుస్తాడు. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి దయచేసి మీకు ఒక చిన్న కథ చెప్తాను. దేవుని స్తోత్రం. హల్లెలూయా. జరిగినదే కథలా చెప్తాను. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. అక్కడ ఒక వృద్ధాప్యంలో ఉన్న ఒక గొర్రె ఉందంటండి. వృద్ధాప్యంలో ఉన్న ఒక గొర్రె ఉందంట. హల్లెలూయా. ఆ గొర్రె తన జీవితకాలం అంతా కన్నీళ్లతోనే బతుకుతుంది. హల్లెలూయా. ఆ గొర్రె ఏంటంటే, ఆ వృద్ధాప్యంలో ఉన్న గొర్రె తన జీవితకాలం అంతా అమ్మగారింటికాడ నుంచి అత్తవారింటికాడ కూడా ఏడిపోయినంట ఆ గొర్రెకి. హల్లెలూయా. అలాంటి గొర్రెకి అంటండి, హల్లెలూయా, సంతానం లేదంటండి, ఎక్కడ ఆధారం లేదు. అయితే ఒక మూర్ఖపు గొర్రెకి ఇచ్చి పెళ్లి చేశారంట, సంతానం లేదు దానికి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అయితే మొత్తానికి ఆవిడ ఏడుపు ఆలకిచ్చి దేవుడు చాలా కాలం తర్వాత ఒక చిన్న గొర్రె పిల్లని ఇచ్చాడంట. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఒక చిన్న గొర్రె పిల్లని ఇచ్చాడంట. హల్లెలూయా, హల్లెలూయా. ఆ గొర్రె పిల్ల ఎప్పుడు, ఆ గొర్రె పిల్ల పుట్టిన తర్వాత ఆ గొర్రె పిల్ల పుట్టక పుట్టిన సంతానం ఎలా ఉండాలి? ఒక బలమైన దానిగా ఉండాల, ఒక జ్ఞానం గలదానిగా ఉండాల, ఒక బలమైన దానిగా, ఒక జ్ఞానం గలదానిగా. ఆ గొర్రె ఎలాగ ఉండాలండి? ఎంతో తెలివైన దానిగా ఉండాల. మన బిడ్డలు ఎలా ఉండాలని కోరుకుంటాం మనం? తెలివైన వాళ్ళుగా ఉండాలి, బలమైన వాళ్ళుగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి. హల్లెలూయా. అలాగా ఆ గొర్రె అలా అన్ని క్వాలిటీస్తో పుట్టాలని కోరుకుంటే, ఈ పుట్టిన గొర్రె పిల్ల, లేక లేక పుట్టిన ఈ ఒక్క గొర్రె పిల్ల ధైర్యం లేదంటండి దీనికి. ఈ గొర్రె పిల్ల ఎలాంటిదంట? ఆ అమ్మకు పుట్టిన ఈ గొర్రె పిల్లకి ఏం లేదు, అంత భయమే. ఈ గొర్రెకి అన్ని భయం, భయం, భయమే. మన హృదయం అంతా భయమే. హల్లెలూయా. అందరినీ నమ్ముతుందంట, అందరినీ ప్రేమించదంట. హల్లెలూయా. అన్నిసార్లు మోసపోద్దంట. హల్లెలూయా. జ్ఞానం లేదు దీనికి, బుద్ధి జ్ఞానం బుద్ధి కూడా లేదు దీనికి. బలహీనరాలు, బలం లేదు, ధైర్యం లేదు, జ్ఞానం లేదు, ఎన్నిక లేదు. హల్లెలూయా. ఈ లాస్ట్ పుట్టడం వల్ల అది ఎన్నికే లేదంట. హల్లెలూయా. ఎందుకు పనికి మాలింది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆ గొర్రె, ఆ పెద్ద గొర్రె, తల్లి గొర్రె అంట, ఈ తండ్రి తినడం లేడు, ఈ బిడ్డ చూస్తే ఎన్ని అవలక్షణాలు, ఎందుకు పనికిరాదు ఇది అని ఏం చేశారంట? హల్లెలూయా, హల్లెలూయా. అంతకు ముందు ఉన్నటువంటి ఆ దేవుళ్ళు దేవతల్ని వదిలేసి, హల్లెలూయా, ఇగో కాపరి వచ్చాడు, మంచి కాపరి వచ్చాడు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన. హల్లెలూయా, హల్లెలూయా. ఒక మంచి కాపరి ఉన్నాడంట ఆ ఊళ్ళో.
ఆ గ్రామానికి వచ్చాడంట. హల్లెలూయా. ఆ మంచి కాపరి యొక్క లక్షణం ఏంటంటే కనికరం కలిగిన వాడు. అబ్బా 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 అబ్బా, ఎంత మంచి కనికరం గల దేవుడు ఆయన. అంత మంచి కాపరి, కృప గలవాడు. ఆ కాపరికున్న లక్షణాలు ఒకటి కనికరం, రెండోది కృప, మూడోది మంచితనం, నాలుగోది ప్రేమ. హల్లెలూయా. ఆ కాపరి ఎంత మంచోడో, చాలా శ్రద్ధ. తను పెంచుకునే గొర్రెలంటే అతను చాలా శ్రద్ధ. హల్లెలూయా. దేవుని మహిమ కలిగింది. Everything is okay పిల్లలారా? Everything is going on right? Do we see that please? హల్లెలూయా. దయచేసి మీరు కొంచెం శ్రద్ధ పెట్టండి. ఇది జీవంగల దేవుడు మాటలు ఇవి, ప్రాణాలు ఇచ్చే దేవుడు మాటలు ఇవి. హల్లెలూయా. It is the God's work. ఇది దేవుని పనిది. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. కాబట్టి దయచేసి నేను చిన్న మాట చెప్తున్నాను, ఆలోచించి. నేను మా మాస్టర్ గారు వెనకాల శ్రద్ధగా ఆలకిస్తున్నారా అందరూనే? హల్లెలూయా. కోటాలకు వెళ్ళిపోయేవాళ్ళు. అర్ధరాత్రి మాటలు కోటాలకు వెళ్ళిపోతే నాకు దేవుడు మా అమ్మని నాన్నని కొంచెం దూరం పెట్టాడు. ఎందుకని? తాను నాకు అమ్మ నాన్న అవ్వాలని ఆయన నాకు అమ్మని నాన్న దూరం పెట్టాడు. హల్లెలూయా. పెడితుల్లోకి ఒక రోజు కూటం పెట్టారు. ఆ కూటంలోనే కూటం దగ్గర దగ్గర 11:30 అయిపోయింది. పాస్టర్ గారు రావడం లేటు. పాడి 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 ఎన్నో దగ్గర దగ్గర 16 పాటలు 20 పాటలు పాడించారు వాళ్ళు. మొత్తానికి పాస్టర్ గారు వచ్చారు, ఒక అరగంట వాకింగ్ చెప్పారు. ప్రార్థన అయిపోయింది, 12 అయిపోయింది. హల్లెలూయా. ఈ 12 అయిపోతుల్లోకి దేవుని స్తోత్రం. హల్లెలూయా. అక్కడ ఆడేం చేశారు? కోటా బియ్యం అన్నం, మంచి కారం వేసి కూర, కోడి మాంసం కూర వండించారు వాళ్ళు. వండేస్తే పాపం పెద్ద వయసు కదండి, నేనేమో కుర్రోని ఆకలితో ఉన్నాను. హల్లెలూయా. ఎవరు తినలేదు ఆ భోజనం, అసిస్టెంట్లు తినలేదు, పెద్ద పాస్టర్లు తినలేదు, అన్నం వదిలేసిపోయారు. అబ్బా దొరికింది ఛాన్స్ నాకు. హల్లెలూయా. మొత్తం అంతా నేనే తినేసాను. హల్లెలూయా. తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు. నీకు ఏది చేతిలో దేవుడు ఇస్తే అది తినాలి. కోటా బియ్యం లేకపోతే ఆ బియ్యం రకరకాలు ఎంచుతారు. తగ్గించుకుంటే హెచ్చించబడతారు, తగిలి చేయకూడదు. హల్లెలూయా. తగ్గించుకుంటే హెచ్చించబడతారు. ప్రతి దిక్కు నాకు వెళ్ళి నీ పిల్లలు సాధారణమైన స్థితిలో పెంచుకోవాలి. పనికి మాలి గారాబం చేస్తే వాళ్ళ జీవితాలు ఎలా ఉంటాయి?
హల్లెలూయా. నాకు అమ్మ బాబు దూరం ఉండడం వల్ల నాకు కష్టం సుఖం తెలిసింది, అన్నం విలువ తెలిసింది. హల్లెలూయా. చాలా మందికి అన్నం విలువ తెలియట్లేదు, ప్రేమ విలువ తెలియట్లేదు. నువ్వు అతి ప్రేమ, నీ అతి ప్రేమ వల్ల నీ బిడ్డలు పాడు చేసుకుంటావు. హల్లెలూయా. కొంతమందికి ఉన్నటువంటి ఒక పనికి మాల బుద్ధి ఏంటంటే సేవకుని లెక్క చేయరు, సేవకుని లెక్క చేయరు. సేవకులు అంటే ఎవరండి? దేవుని సేవ చేసేటువంటి సేవకులు. మీకు అంత అలుసా, అంత సులకనా? హల్లెలూయా. దాని నష్టం మీరు భరించట్లేదా? మీ పిల్లలతో ఆ పాస్టర్ గారి గురించి చెడ్డ మాటలన్నీ ఇంకా చెప్పుకుంటారు మీరు. మన పాస్టర్ గారు అలాగా, మన పాస్టర్ గారు ఇలాగా, వాళ్ళ పిల్లలు అలాగా, మీకు ఏం పని? ఇలా ఇలా చెప్పి చెప్పి చెప్తే మీ ఇంట్లో పిల్లలు ఆ పాస్టర్ గారు గౌరవం ఎవరు? హల్లెలూయా. మీరు ఇస్తే కదా వాళ్ళు ఇస్తారు, ఎవరికి మీరు ఇవ్వకపోతే వాళ్ళు ఎందుకు ఇస్తారు? హల్లెలూయా. మొత్తానికి ఏమవుతుంది? ఆ పిల్లలకు దైవ భయం రాదు. హల్లెలూయా. దైవ భయం కావాలి. దేవుని మహిమ కలిగిన కాక. మంచోడో చెడ్డోడో మీ మధ్యన సేవకుని పెట్టాడు, మీరు గౌరవించుకోవాలి. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన కాక. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ప్రేమించాలి మీరు. సేవకుడిని నిర్లక్ష్యం చేయకండి, ప్రేమించాలి, గౌరవించాలి. ఒకవేళ అతను భక్తి లేదనుకోండి, దేవుడు చూసుకుంటాడు. తీర్పు తీర్చడమే పని కాదు. తీర్పు తీరుతున్నారండి మీరు. ఆ పాస్టర్ గారు అలాంటి వాళ్ళు, ఈ పాస్టర్ గారు ఇలాంటి వాళ్ళు, మీకు ఏం పని అండి? హల్లెలూయా. మీరు ముందు దేవుడు ఎందుకు భయభక్తులు కలిగి ఉంటే దైవ సేవలు గౌరవించండి. హల్లెలూయా. ఈ మధ్యన తోడేళ్ళ మధ్య, గొర్రెల మధ్య తోడేళ్ళు వచ్చినట్టుగా కొంతమంది దొంగ బోధకులు వస్తున్నారు. జాగ్రత్త. నేను ఎప్పుడు అంటాను, ఏసన్న గారు, జైపాల్ గారు, ఇంకెవరో ఆర్ఆర్కే మూర్తి గారు, ఈ ముగ్గురు వాక్యాలు ఆలకించండి చాలా. అవి సరిపోయినట్టు ఎవరెవరో కొత్త కొత్తగా మీకు నచ్చినట్టు తీయని తీయని బోధలు చేస్తున్నారు. పాడైపోతారబ్బా. హల్లెలూయా. పాడవకుండా మీరు ఉండాలని మీ దైవ సేవకుడు మిమ్మల్ని హెచ్చరిస్తాడు. హల్లెలూయా. మీరేమో మీకు ఇష్టం ఉండదు అలాంటి మాటలు. హల్లెలూయా. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి. దేవుని మహిమ కలిగిన గాక. హల్లెలూయా. కాబట్టి మనం కీర్తన 23లో యెహోవా నా కాపరి. ఏమనుంది? యెహోవా నా కాపరి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ కాపరి ఎంత మంచోడు, ఎంత గొప్పోడు. హల్లెలూయా. ఈ కాపరి ఎంత మంచోడండి. హల్లెలూయా. ఎంత మృదువైన వాడు, ఎంత ప్రేమ కలిగిన వాడు. హల్లెలూయా. ఈ ఏడుపు కొట్టు తల్లి ఉంది కదా, ఈ బాధలో ఉన్న తల్లి ఏం చేసింది? ఆ మంచి కాపరికి ఈ యొక్క బుద్ధి లేని, జ్ఞానం లేని, పనికిరాని ఈ యొక్క చిన్న గొర్రె పిల్లను ఎవరికి అప్పగించేసింది? ఆ కాపరికి, ఆ మంచి కాపరికి అప్పగించేసింది అంట. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. ఇప్పుడు దీనికి అంత భయమే, ఇది ఎంతో బలహీన రాలేదు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. ఇది అత్తమాటికి మోసపోవడమే, అత్తమాటికి తప్పుపోవడమే, అత్తమాటికి పడిపోవడమే, అత్తమాటికి గాయపరచబడ్డమే, దీని బతుకంతా గాయపరచబడ్డమే. హల్లెలూయా. ఇది ఎప్పుడు బాగుపడే లక్షణాలు దీనికి ఒకటే లేదు. హల్లెలూయా. అయితే ఆ కాపరి వెనకాల పడ్డం వల్ల ఆ కాపరి ఏం చేశాడండి? హల్లెలూయా. ఈ గొర్రెలో ఉన్న భయాన్ని పోగొట్టాడు. హల్లెలూయా. ఈ గొర్రెకి ధైర్యం ఇచ్చాడు. ఈ ఎన్నిక లేని గొర్రెని ఎన్నుకున్నాడు. హల్లెలూయా. ఈ ఎన్నిక లేని గొర్రెని ప్రేమించాడు. హల్లెలూయా. అది వరకు ఎన్నడు ఎరగని ప్రేమ ఆ యొక్క కాపరి చూపించాడు. హల్లెలూయా. ఇప్పుడు ఆ కాపరి ఈ యొక్క గొర్రె ప్రేమ, ఈ గొర్రె ఎవరి ప్రేమలో పడింది? కాపరి ప్రేమలో. ఆ కాపరి ఎలాంటి వాడంటే గొర్రె కొరకు తన ప్రాణం ఇచ్చిన కాపరి. హల్లెలూయా. ఇలాంటి కాపరి ఎక్కడ లేడు, ఇలాంటి కాపరి ఎక్కడా లేడు. అందరూ గొర్రెలు పెంచుకోవడం, కట్టుకోళ్ళకి అమ్మేయడమే కానీ గొర్రెల కోసం ప్రాణం పెట్టే కాపరి ఎక్కడున్నాడు? హల్లెలూయా. గొర్రెలను ప్రేమించే కాపరి ఎక్కడున్నాడు? గొర్రెలకి ధైర్యం చెప్పే కాపరి ఎక్కడున్నారు? గొర్రెలను స్వస్థపరిచేటువంటి కాపరి ఎక్కడున్నాడు? హల్లెలూయా. ఎంత మంచి కాపరి! ఈ యొక్క కాపరి హెచ్చింతాడండి గొర్రెలను, హెచ్చించేవాడు, అంచెలంచెలుగా హెచ్చించేవాడు, దీవించేవాడు, ప్రేమించేవాడు. హల్లెలూయా. ఇలాంటి కాపరి ఎక్కడా లేడు. గొర్రె నుంచి ఏం ఆశించడు, గొర్రెకిచ్చేవాడు కానీ తీసుకునేవాడు కాదు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన దేవుని స్తోత్రం. హల్లెలూయా. నేను మస్ట్ అండ్ should ఏంటంటే కూటం పెట్టుకున్న వాళ్ళు వాళ్ళకి ఎంత పని ఉన్నా వాళ్ళు ఇక్కడ కూర్చోవాలి. హల్లెలూయా. మీరు ఏమన్నా అనుకోండి. హల్లెలూయా. వాళ్ళకి ఇప్పుడు ఇంకో తోల బియ్యం పెట్టాలి అనుకోండి, పెట్టుకోవచ్చు తర్వాత. హల్లెలూయా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాట్లాడే దేవుడని మీరు నమ్మితే కనుక మీరు అందరూ కూర్చోవాలి ఇక్కడ. మీరు చిన్న చిన్నగా చిన్నగా చిన్న చిన్నగా మీరు భయపడక ప్రేమించక మీరు అగౌరవపరిచి నష్టం ఎవరు చేకూర్చుకున్నారు? హల్లెలూయా. కాబట్టి దయచేసి ఇది దేవుడు ఎన్నుకున్న గొర్రెది. హల్లెలూయా. దేవుడు ఎన్నుకున్న గొర్రెని మీరు మర్యాదగా చూస్తే ఆ మర్యాద మీకు వస్తుంది. హల్లెలూయా. నేను చన్నీళ్ళు ఇస్తే తిరిగి మీకు వద్దన్నారు. హల్లెలూయా. కానీ ఇక్కడ మన పాస్టర్ గారు అమ్మాయి, దేవుని స్తోత్రం. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన కాక వాళ్ళకి తెలుసు. హల్లెలూయా. కాబట్టి దయచేసి ఈ యేసయ్య మంచి కాపరి. హల్లెలూయా. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు.
ఇంకెవడెవడో మన కాపరి అయ్యాడనుకో మనకు లేమి కలుగుతుంది, కానీ యెహోవా నా కాపరి కాబట్టి నాకు లేమి కలగదు. హల్లెలూయా. ఆయన పచ్చిక గల చోట్ల నన్ను పరులు చేస్తాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపిస్తాడు. హల్లెలూయా. అమ్మా బాబు ఆలకిస్తున్నారా? యేసయ్య నీకు కాపరిగా ఉంటే నువ్వు పచ్చిక గల చోట్ల పరులు చేయబడతావు. దేవుని మహిమ కలిగిన గాక. హల్లెలూయా. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి. అన్ని రకాల అజ్ఞానంలో ఉన్నటువంటి ఆ గొర్రె, దేవుని స్తోత్రం, అన్ని విధాలుగా నష్టపోయి చివరికి ఎవరు లేనిదే, హల్లెలూయా, ఈ కాపరిని వెంబడించడం వల్ల, దేవుని స్తోత్రం, ఈ కాపరిని వెంబడించలేనప్పుడు, ఈ కాపరిని వెంబడించేటప్పుడు కొన్నిసార్లు దేవుడు అంటాడు గెద్దని చెదరగొట్టినట్టుగా, గెద్ద గూటిని చెదరగొట్టినట్టుగా చెదరగొడతారు కొన్నిసార్లు. హల్లెలూయా. అది మన మేలుకే. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కాబట్టి దయచేసి ఆలకించండి. నేనేమో మిమ్మల్ని ప్రార్థనకి ఎందుకు పిలుస్తాను, మీరు అందరూ ఉండాలని ఎందుకు కోరుకుంటాను? నేను వారానికి 5 రోజులు వారం అంతా ప్రార్థనలో ఉంటే నేనే ఎంతో శోధించబడుతున్నానే. హల్లెలూయా. మరి వారానికి ఒక్కసారి వచ్చిన వాళ్ళు గంజి, వారానికి ఒకసారి గంజి తాగేవాడికి బలం ఉంటుందండి. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన నీవు బలపడాలంటే ప్రభు సన్నిధికి రావాలి. ప్రభు సన్నిధికి వస్తేనే నీకు బలపడతావు. దేవుని స్తోత్రం. కాబట్టి దయచేసి దేవుడి సన్నిధిని నిర్లక్ష్యం చేయకండి, దైవ సేవకుల్ని నిర్లక్ష్యం చేయకండి. దేవుని స్తోత్రం. హల్లెలూయా. దేవుడు మీ కొరకు ఏదైనా ఏమైనా చేయగలడు ఆయన. దేవుని స్తోత్రం. ఆయనకు అసాధ్యమైంది లేదు. ఈయన స్టాండ్ జరపడం మానేసి నన్ను జరగమంటుండు. దేవుని మహిమ కలిగినగా. హల్లెలూయా. ఎంతో మంచి మాటలు చెప్తున్నప్పుడు బిడ్డలు వినాలి. ఆ కాపరి కిందకు రావాలి, ఆ కాపరి చెంతకు రావాలి. హల్లెలూయా. ఆ కాపరి చెంతకు రావాలి. దేవుని మహిమ కలిగిన గాక. ఇలాంటి కాపరి ఎక్కడా లేడు, ఇలాంటి దేవుడు ఎక్కడా లేడు, నిజమైన దేవుడు. హల్లెలూయా. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి. ఒకరోజు నేను ట్రైనింగ్ పూర్తయ్యే సమయంలో, దేవుని స్తోత్రం, ఒకరోజు నేను ఒక సంవత్సరం బయటకు వచ్చేసాను. నన్ను దేవుడు కదిపాడు, నన్ను బయట తీసుకొచ్చాడు. బయట తీసుకొస్తే 70 రూపాయలు ఉన్నాయి నా దగ్గర. దగ్గర 2 నెలల్లో సెక్యూరిటీ గార్డ్ పోస్ట్ చేశాను. బయటకు వచ్చి 1400 ఓకే, వాళ్ళు 2000కి ఎంత ఇచ్చారు? 1400 ఇచ్చారు. 1400 ఒక ఆవిడ 1000 రూపాయలు తీసేసుకుంది. ఇంకా ఎవరికో పెరుగోడికి ఆడికి ఇచ్చేస్తే నా దగ్గర 70 90 ఉంది. ఈ 90 పట్టుకుని వెళ్ళి నేను ఏసాని గారి దగ్గరికి వెళ్ళిపోదాం, 40 రోజులు ట్రైనింగ్ అంటాను వెళ్ళిపోయాను. మంచి మే నెలలో 40 రూపాయలు పట్టుకుని వెళ్ళిపోయాను. వెళ్ళి అక్కడ 90 రూపాయలకి సరిపోయింది.
సేమ్ ఏసన్న గారు ఎలాగైతే రిక్షా మీద డబ్బులు లేకుండా వెళ్తారో అలాగ ఒక రిక్షా వాడికి 10 రూపాయలు ఇస్తానంటే నన్ను శారదా నగరు ఏసన్న గారికి అలాగే జరిగింది సేమ్. తీసుకెళ్ళి అక్కడ దిగబెట్టారు. హల్లెలూయా, దేవుని మహిమ కలిగిన గాక. హల్లెలూయా. శారదా నగర్ వెళ్ళిన తర్వాత వాళ్ళు ఆగస్టులో రావాలి, ఎవరు లేరన్నారు, ఎవరు లేరు అక్కడ. హల్లెలూయా. అక్కడి నుంచి బయటకు వచ్చి మంచి ఎండలో దగ్గర దగ్గర 5 కిలోమీటర్లు చుట్టూ ఆటో వాళ్ళు వస్తున్నా 30 రూపాయలు లేవు నాకు. హల్లెలూయా. యెహోవా నా కాపరన్నావు ప్రభువా తండ్రి, మంచిలు తాగి ఒక రోజు అయిపోయింది, భోజనం చేసి ఒక రోజు అయిపోయింది. నాకు ఎదుర్కొంటా ఉన్న లారీ డ్రైవర్లు పెద్ద పెద్ద మాంసం ముక్కలు తిన్నారు. నేను అక్కడ బట్టలు ఆరేసుకుని అలా ఎండబెట్టుకుని ఉతుక్కుని ఆరేసుకుని హల్లెలూయా. మళ్ళీ ఆ లారీ వాడు తర్వాత ఇంకో లారీ వాడు, ఆ లారీ వాడు తర్వాత ఇంకో లారీ వాడు, అలాగా హైదరాబాద్ వెళ్ళిపోయానండి. ప్రభువా నువ్వు నన్ను ఎన్నుకుంటే సేవలో వాడుకో, నువ్వు నన్ను ఎన్నుకుంటే సేవలో వాడుకో, లేకపోతే ఏ తోపులోరిగా చేసుకుంటానయ్యా, నేను అలిగిపోతున్నాను ప్రభువా, నాకు ఏ ఆధారం లేకుండా ఉందని అడిగితే హల్లెలూయా దేవుడు అప్పుడు నన్ను ఆ 90 రూపాయలతో హైదరాబాద్ తీసుకెళ్ళి అక్కడ మళ్ళీ లారీ డ్రైవర్ నాకు 24 రూపాయలు చేతిలో పెట్టాడు. అప్పుడు 2 రూపాయలు ఎట్టి కూలింగ్ వాటర్ బాటిల్ తాగి మిగతాది అక్కడ సికింద్రాబాదు వెళ్ళిపోయిన మిగతా డబ్బులు నెంబర్ బస్ ఎక్కి 6 రూపాయలు ఉంటే ఆ రోజంట అక్కడ ఒక ఆయన అన్నాడు, హెబ్రోన్లో పెద్ద కూడిక జరుగుతుంది అన్నారు. హెబ్రోన్ మందిరం అంట, భక్త్ సింగ్ గారు అంటే మనకు తెలియదే తెలియదు, ఆయన ఆంధ్ర పౌలు అంటారు ఆయన. హల్లెలూయా. అలాంటి గొప్ప సేవకుడు ఆయన. హల్లెలూయా. ఆ ఒక పాస్టర్ గారు కొండలో నీళ్ళు ఇచ్చారు పొమ్మనన్నాడు. ఆ కొండలో నీళ్ళు తాగాను ఒక్క రోజు. హల్లెలూయా. అప్పుడు అక్కడ బస్సు దిగి సికింద్రాబాద్ దిగితే 6 రూపాయలు మిగిలే. 6 రూపాయలతో ఆ రోజు అట్టుపళ్ళు కొనుక్కుని 2 తిని పడుకుంటే పొద్దున్న ఒక అన్న వచ్చి 100 రూపాయలు ఇచ్చేయండి నాకు. హల్లెలూయా, హల్లెలూయా. వాళ్ళతో పాటు మీటింగ్లో ఉండి అక్కడ 6,000 మంది ఉన్నారు. 6,000 మంది దేవుడి బిడ్డలు ఉన్నారు. హల్లెలూయా. వాళ్ళందరూ పొద్దున్నే స్నానాలు చేసి టిఫిన్ చేసి మళ్ళీ ప్రార్థనకు బయలుదేరితే హల్లెలూయా వాళ్ళతో పాటు నేనుండి రాజమండ్రి నుంచి ఎవరైనా వచ్చారా అని అడిగారు. హల్లెలూయా. నేను లేచిన హల్లెలూయా. నా యేసయ్య అంటే అక్కడ అందరూ 6,000 మందిలో నన్ను నిలబెట్టుకొని నాకు యేసు ప్రభు అంటే పిచ్చండి అన్నాను. హల్లెలూయా. ఎవరు లేరు 6,000 మంది సంఘంలో, నేను నన్ను ఒక్కనే నిలబెట్టుకున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఎన్నిక లేని వాళ్ళని దేవుడు ఎన్నుకుంటాడు. ఆయన ప్రేమించే వాళ్ళని విడనాడే దేవుడు కాదు. హల్లెలూయా. ఆయన చెంతకొచ్చే వారిని విడనాడేవాడు కాదు ఆయన. ఆయన నమ్ముకున్న వాళ్ళని విడిచిపెట్టే దేవుడు కాదు. అలాంటి దీనస్థితిలో ఉన్న మీ పాస్టర్ గారిని దేవుడు తోడుకొచ్చాడు. హల్లెలూయా. తోడుకొచ్చాడు. హల్లెలూయా. తోడుకొచ్చి ఏం చేశాడు? మీ మధ్యన ఎలా నిలబెట్టాడు? హల్లెలూయా, హల్లెలూయా. ఆ 2 రూపాయలు మంచి లేని ఈ దాసుని ఎలా నిలబెట్టాడు ఈ రోజున? హల్లెలూయా. నా యేసయ్య మంచి కాపరే, పచ్చికాల చోట్ల నన్ను పరుండు చేస్తాడు, శాంతికరమైన జలముల చేత నన్ను నడిపిస్తాడు. హల్లెలూయా. ఇంకేం చేస్తాడు ఆయన? గాఢాంధకారంలో పడిపోయినా నువ్వు దేనికి భయపడవు, ఆయన దుడ్డికర్ర దండం నిన్ను ఆదరిస్తా. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా.
మీరు దైవ సన్నిధిని రెస్పెక్ట్ చేసి, దైవ సేవకుని రెస్పెక్ట్ చేసి, అలాగే దేవుడి వాక్యాన్ని రెస్పెక్ట్ చేస్తే what a glory it is. హల్లెలూయా. నా పాస్టర్ గారు చెప్పే ప్రతి మాట నా చెవుల్లోకి వెళ్ళిపోయేది. హల్లెలూయా, హల్లెలూయా. మా ఊళ్ళో కొంతమంది ఉన్నారు, బ్యాగ్ కట్టుకుని నేను వాకింగ్ చెప్పుకుంటా వాళ్ళకేదో పని ఉందని బ్యాగ్ కట్టుకుని వెళ్ళిపోతుంటారు, మిగతా వాళ్ళు ఎంకరేజ్ చేస్తుంటారు. బుద్ధి లేదా మీకు? హల్లెలూయా. ఏంటి ప్రార్థన జరుగుతుంది అక్కడ? జీవంగల దేవుడు మీ మధ్యలో నిలబడ్డాడు. ఆయన మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నప్పుడు నువ్వు బ్యాగ్ కట్టుకుని పారిపోతే నీకు ఎలాగ ఆశీర్వాదం వస్తుంది? చెత్త పనులు చేసి నాశనం చేశారు మొత్తం అంతా. హల్లెలూయా. నమ్ముకున్న వాళ్ళు ఉగాదిలు గాడిద గుడ్లు చేసుకుంటారా? నమ్ముకున్న వాళ్ళు మళ్ళీ అన్యుల్లో అన్యపరమైనటువంటి చిన్న చిన్నవే చిన్న చిన్న ఆచారాలు మిమ్మల్ని జీవంగల దేవుడు దూరం చేస్తే తెలదా మీకు? మీకు అన్నీ తెలుసు, తెలిసి తెలిసి నాటకాలు ఆడి ఈరోజు కన్నీళ్ళు మున్నీళ్ళు అవుతున్నారు. ఎందుకు? హల్లెలూయా. నా గొర్రె, నా తండ్రి అయిన నా యేసు ప్రభు మంచి కాపరి. హల్లెలూయా. ఆ మంచి కాపరి నువ్వు ఉండడమే కాదు, నీ కుటుంబం అంతా ఉండేలాగా ప్లాన్ చేసుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఉండడమే కాదు, నీ కుటుంబం అంతా ఆయన నీడలో ఉండాలి, ఆయన చెంతకు చేరాలి, ఆయన రుచి చూపించాలి. హల్లెలూయా. ఆయన ప్రేమ, ఆయన కనికరం, ఆయన దయ, ఆయన కృప, ఆయన యొక్క పరిశుద్ధాత్మ. హల్లెలూయా. ఆయన పరిశుద్ధమైనటువంటి క్యారెక్టర్. హల్లెలూయా. ఆయన ఎంత పరిశుద్ధుడు. హల్లెలూయా. ఆయన ఎంత పవిత్రుడు, ఎంత నిష్కలంకుడు. హల్లెలూయా. నువ్వు అన్ని అనుభవంతో ఆయన తెలుసుకుని నిన్ను నీ కుటుంబాన్ని నడిపించుకుంటే నీ కుటుంబం ఉన్నత స్థలాల మీద దేవుడు నిలబెడతాడు. హల్లెలూయా. నువ్వు చీకటైనా నీకు చీకటి అవ్వదు. హల్లెలూయా. నువ్వు కారు చీకటిలో ఆయన వెలుగై వస్తాడు. దేవుణ్ణి మహిమపరుచుకోవాలి. హల్లెలూయా. ఇంట్లో భర్త, ఇంట్లో భార్య, ఇంట్లో ఉన్నటువంటి తల్లిదండ్రులు, పిల్లలు. హల్లెలూయా. Whole family. Hallelujah. We are belongs to Jesus. హల్లెలూయా. మనం అందరం ఆరాధించాలి, హృదయపూర్వకంగా దేవుణ్ణి ఆరాధించాలి. హల్లెలూయా. అప్పుడు నీ కుటుంబానికి క్షేమం కలుగుతుంది. హల్లెలూయా. దేవుని స్తోత్ర. మనం దేవుని నిర్లక్ష్యం చేస్తున్నాం, దేవుని నిర్లక్ష్యం చేస్తున్నాం, దైవ సేవకుని మాట నిర్లక్ష్యం చేస్తున్నాం. హల్లెలూయా. టోటల్గా మనం పతనం అయిపోతాం. దేవుని మహిమ కలుగును గాక. కాబట్టి మీరు మంచి గోధుమతో తృప్తిపరచబడాలంటే, హల్లెలూయా. అయ్యో ఇశ్రాయేలు, నేను తప్ప వేరొక దేవుడు లేడు, నా మాట విని ఎడల మీకు ఎంత మేలు. హల్లెలూయా. ఆ యేసయ్య కాపరి కాబట్టి హల్లెలూయా ఇవాళ ఉన్నతమైన స్థితిలో పెట్టాడు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. ఈ చెదిరిపోయిన గొర్రెని, పనికిమాలిన గొర్రెని, బుద్ధి లేని గొర్రెని, జ్ఞానం లేని గొర్రెని, హల్లెలూయా, యేసయ్య కాపరిగా నిలబడ్డాడు కాబట్టి మా అక్కడ ఉన్నటువంటి ఆ తల్లి గొర్రె యేసయ్య రెక్కల నేలకు చేర్చింది. గారాబం పెట్టలే. ఉపవాసం అంటే ఉపవాసమే మా అమ్మ. హల్లెలూయా. ఉపవాసం అంటే ఉపవాసంలాగా చేయాల.
దేవుని మహిమ కలిగిన కాక. దేవుడి సన్నిధి అంటే దేవుడి సన్నిధే, మాకు ఎటువంటి గారాభం లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దేవుడి సన్నిధిలో శ్రద్ధగా వెతికితే ఆయన ప్రత్యక్షుడవుతాడు. దేవుడి సన్నిధిలో ఎవరైతే ఆయన్ని శ్రద్ధగా వెతుకుతారో వాళ్ళకి తోడై ఉంటాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి, ఆ నిజమైనటువంటి కాపరి ఎప్పుడైతే నువ్వు ఆ నిజమైన కాపరిలో నువ్వు వచ్చేసావో, దేవుని స్తోత్రం, హల్లెలూయా. నువ్వు బ్రతుకు దినాలన్నీ కృపాక్షేమాలని వెంట వస్తుంది. హల్లెలూయా. నువ్వు చిరకాలం యెహోవా మందిరంలో నివాసం చేస్తావు. హల్లెలూయా. నీ తల అంటే ఆయన అంటే నూనెతో అంటే ఆయన ఏం చేస్తాడంటే హల్లెలూయా, నీ తలను నూనెతో అంటుతాడంట. హల్లెలూయా. నీ కప్పు నిండి పొర్లుతుందంట. హల్లెలూయా. దేవుని నీ గిన్నె నిండి పొర్లుతుంది. నీ శత్రువుల మధ్యన నీకు భోజనం. మన దేవుడితో సమాధానం పడితే, మనందరం దేవుడితో సమాధానం పడితే, అన్ని మార్గాలు ఆయనకి అప్పగించుకుంటే, ప్రభువా ఇప్పుడు వరకు నేను నడిచానయ్యా, ఇప్పుడు వరకు నేను ఇష్టపడ్డానయ్యా, ఇప్పుడు వరకు నేను తిరిగానయ్యా, అయ్యా ఇక నుంచి నా మంచి కాపరే, నువ్వు నీ ఆలోచన చొప్పున నన్ను నడిపించు అని నువ్వు ప్రార్థన చేయాల. నీ గొర్రె అత్తమాట తప్పుపోవడం ఉండదు. ఎందుకంటే గిర్రిది అది, తెలివి తక్కువది. గొర్రెలు ఎవరికి అప్పగించుకోవాలా? కాపరి మాట అంటే మీకు ఎంత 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 పాస్టర్ గారి మాట అంటే మీకు ఎంత లెక్కండి? ఏ ఫోన్లో మాట్లాడు నువ్వు, పాస్టర్ గారు మాట్లాడుతాను, ఏ మాట్లాడు బాబా. హల్లెలూయా. మంచోటో చెడ్డోటో మీ మధ్యన ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ దైవ సేవకుడు మాట మీరు వింటే మీకు ఎంతో మేలు. దేవుని మహిమ కలుగును గాక. ఆ యొక్క గొర్రెల కాపరి చెంతకొచ్చిన వాళ్ళందరినీ దీవించడు ఆయన. హల్లెలూయా. హెచ్చింతడు. హల్లెలూయా. ఆ కాపరి చెప్పినట్లు నడుచుకుంటే అంచెలంచెలుగా హెచ్చింతడు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. ఆ గొర్రెల కాపరి మంచివాడు. హల్లెలూయా. ఆ గొర్రెల కాపరికి పక్షపాతం లేదు. హల్లెలూయా. ఆ గొర్రెల కాపరి అందరినీ ప్రేమిస్తాడు, అందరినీ దీవిస్తాడు. హల్లెలూయా. కాబట్టి ఆ గొర్రెల కాపరి చెంతకొచ్చిన వాళ్ళందరినీ గొర్రెలు చేస్తాడు. దేవుని మహిమ కలిగిన గాక. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఆ గొర్రెల కాపరినే యేసు యెహోవా నా కాపరి. హల్లెలూయా. నువ్వేమనాలి? యెహోవా నా కాపరి. నువ్వు అంటున్నావా? నీకు ఇంకా ఎక్కువ చాలా మంది కాపరులు ఉన్నారా? యేసు ప్రభువే నీ కాపరా? యేసు ప్రభువే నీ కాపరైనప్పుడు ఆ కాపరే బెత్తంతో కొట్టి నిన్ను దొడ్లో పెట్టి నడిపిస్తాడు. లోపడుతున్నావా? లోపడుతున్నావా? దొడ్లోనే ఉండాలి కదా. ఒక గొర్రె అలా పక్కకి వెళ్తుంది. పక్కకి వెళ్తే పక్కన ఎవరున్నారు? తోడేలు ఉన్నది.
ఎన్నిసార్లు కొట్టి లోపడెట్టినాను, మళ్ళీ బయటికి వెళ్తే. హల్లెలూయా. కాబట్టి దయచేసి జీవం గల కాపరి, ప్రాణం పెట్టే కాపరి, హల్లెలూయా, రక్తం కార్చిన కాపరి, మంచి కాపరి, యెహోవా నా కాపరి అనుకుంటే నీ బ్రతుకు దినాలన్నీ కృపాక్షేమాలు నీ వెంట వస్తాయి. యెహోవా నీ కాపరిగా చేసుకుంటే, నీ బిడ్డలకు కాపరిగా చేస్తే, నీ భర్తకు కాపరిగా చేస్తే, నీ కుటుంబానికి కాపరిగా చేస్తే, హల్లెలూయా, దేవుని మహిమ కలుగును గాక. ఆ కాపరి యొక్క దీవెనలు మెండుగా కలుగుతాయి. హల్లెలూయా. నాకు యెహోవాయే కాపరి. మా ఇంట్లో ఏముంటుందో తెలుసండి? యెహోవా ఈ ఇంటికి యజమానుడు, అధిపతి అని ఉంటుంది. హల్లెలూయా. ఆయనకు లోబడి బతకాలి. మాట్లాడడానికి ఎవరికి, ఆయన మాట వినకుండా ఎక్స్ట్రా మాట్లాడడానికి ఎవరికి వీల్లేదు. హల్లెలూయా. దేవుడు చిత్తం అయితే మాట్లాడాలి. హల్లెలూయా. అందుకనే అది పెట్టాను అక్కడ. ఇప్పుడు ఆవిడ నచ్చినట్టు నేను, ఆవిడ నేను నచ్చినట్టు నేను మాట్లాడితే నా పిల్లలు నచ్చినట్టు కాదు, దీనికి నచ్చినట్టు మనం బతకాలి. హల్లెలూయా, హల్లెలూయా. కాపరికి లోబడితే, కాపరికి వినయం చూపిస్తే, హల్లెలూయా, దేవుని మహిమ కలిగిన గాక. కాపరిని ప్రేమిస్తే కాపరి నిన్ను అంచెలంచెలుగా హెచ్చించి ఆస్తికర్తలుగా చేస్తాడు. ఆయన ప్రేమించండి, ఆయన సన్నిధికి రండి. హల్లెలూయా. ఆయన ఏర్పాటు చేసుకున్న దైవజనులు మీరు గౌరవించండి. హల్లెలూయా. మాటే మాటే కదా అని తోసేయకండి. హల్లెలూయా. ఇలా వాళ్ళు విమర్శించడం మొదలెడితే మనకు మనమే విమర్శించు, మనం కనీసం విశ్వాసన పక్కన విశ్వాసనే విమర్శించకూడదు కదా. అలాంటి దైవ సేవకుని మీరు ఎందుకు విమర్శించారు? హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. కాబట్టి ఇలాంటి పనులు మానేసి దేవుని స్తోత్ర, మీరు శ్రద్ధగా ఆ కాపరిని గురిగా చేసుకుంటే, హల్లెలూయా, నిన్ను పేరు పెట్టి పిలుస్తాడు. హల్లెలూయా. నీకు ముందు నడుస్తాడు. హల్లెలూయా. నువ్వు కోరుకున్నవన్నీ జరిగింతాడు. హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం.